ప్రియమైన మిత్రులారా, ఈ రోజు నిజంగా చాలా సంతోషమైన వాతావరణంలో పుష్ప కోటేశ్వరరావులు మీకు చెప్తున్నారు. అందరికీ నమస్కారం. మీరు అందిస్తున్న చొరవ, మీ ప్రేమ ఆదరాభిమానాలు మమ్మల్ని ఇంతవరకు నడిపించాయి. ఈ రోజు మీకు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, యూట్యూబ్ లో ఎందరో చదువుకున్న మేధావులు, విద్యార్థులు, విద్యార్థినులు కూడా ట్రైనింగ్ తీసుకొని, కోచింగ్ తీసుకొని యూట్యూబ్ లో రాణించాలి, యూట్యూబ్ ద్వారా పైసలు సంపాదించాలని వాళ్ళు పడుతున్న తపనని ఎన్నో రకాల వీడియోలలో చూశాను. కానీ నేను ఒక గృహస్థుడిగా, ఒక ఉద్యోగిగా అన్ని బాధ్యతలు నెరవేరుస్తూనే స్వతహాగా నా సొంత పేరు మీదనే ఛానల్ పెట్టి ఇప్పుడు ఇరవై వేల పై చిలుకు సబ్స్క్రైబ్ దాటినందుకు చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను. అందరికీ నమస్కారం. మీరందరూ నన్ను ఆదరించడం వల్లనే నేను ఈ స్థాయికి వచ్చాను. ఈ యొక్క ఆనందం మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చూడండి, స్క్రీన్ షాట్ తీశాను. నాకు గత నెలలో పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఉన్నప్పుడు ఒక స్క్రీన్ షాట్ తీశాను. అంటే చూడండి, స్టార్టింగ్ లో ఎవరైనా సరే ఒకటి రెండు మూడు అని కౌంట్ పెడతాం. ఎన్ని సబ్స్క్రైబ్ వస్తుందా, వంద వంద ఎప్పుడు దాటుద్దా అనుకుంటాం. అదే క్రమంలో వెయ్యి అనగానే అమ్మ వెయ్యి వచ్చారా అంటే నా అభిమానులు, నన్ను ఆదరించే వాళ్ళు, నా వీడియోలు చూసే వాళ్ళు వెయ్యి మంది సబ్స్క్రైబ్ అయ్యారంటే ఆనందపడ్డా. అటువంటి వ్యక్తి ఎన్నో రకాల కష్ట నష్టాలను, ఒడుదుడుకులను అధిగమిస్తూ మీకు మంచి మంచి సందేశాలు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నా. ఈ క్రమంలో వాస్తవంగా నేను ఒప్పుకుంటా, స్టార్టింగ్ లో మంచి వీడియోలు తీయలేదు. అయితే ఈ వీడియో అంటే ఈ యూట్యూబ్ ఛానల్ని ఏర్పాటు చేసి దాదాపు నాలుగు ఐదు సంవత్సరాలు అయింది. కానీ స్టార్టింగ్ లో నేను లక్షల్లో ఖర్చు పెట్టి కొన్ని పాటలు, వీడియోలు రకరకాలుగా, అంటే మేమిద్దరము ఎన్నెన్నో గ్రామాలకు, పల్లెలకు, పల్లె వాతావరణానికి ఎవరైతే ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో అటువంటి సంఘటనలను చూసిన తర్వాత అక్కడికి వెళ్ళటం, వాళ్ళని పిలిపియటం, మేము వాళ్ళకి చేయూతనివ్వటం, అటువంటి కార్యక్రమం చాలా చేశాము. కానీ వాటికి వీడియో రూపేణా రూపొందించలేదు. తర్వాత కాలంలోనే ఎస్ మనము చేస్తున్న మన కార్యక్రమాలు మన మిత్రులతో పాటు శ్రేయోభిలాషులందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ చేశాము. కానీ ఈ స్థితికి రావడానికి మేము అనుకోలేదు. యాక్చువల్ గా ఇరవై వేల పై చిలుకు వస్తారని అనుకోలేదు. ఈ పదిహేను వేలు క్రాస్ కాగానే యూట్యూబ్ వారు మమ్మల్ని, నిజంగా యూట్యూబ్ వారికి నేనైతే శతకోటి వందనాలు. మాకు వాళ్ళు పది లక్షలు కాదు పదిహేను కోట్లు ఇచ్చినా కూడా అంత ఆనందం లేదండి. యూట్యూబ్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది, ఎస్ కంగ్రాచులేషన్, మీరు పదిహేను వేలు క్రాస్ అయ్యారని. అయినా మేము సర్లే అది స్లోగా వస్తుందని గత నెలలో ఆగినాం, పట్టించుకోలే. కానీ రోజు రోజుకి దిన దినాభివృద్ధి లాగా మా ఛానల్ గ్రోయింగ్ రోజు రోజు పెరగటం మాకు ఆనందాన్ని కలిగజేసి నిన్న ఇరవై వేలు క్రాస్ అయినందుకు చాలా ఆనందపడుతున్నా, చాలా చాలా ఆనందపడుతున్నా. మరొక్కసారి అందరికీ ధన్యవాదం. అయితే అందరూ యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎన్నో రకాల ఆశలతో ఆశయాలతో జీవితం మీద మేము ముందుకు రావాలి, స్వతహాగా డబ్బులు సంపాదించాలని ఛానల్ పెడుతున్నారు. కానీ ఎవరు నిరాశ నిస్పృహకు లోను కావద్దండి. మేము ఈ స్థాయికి రావడానికి ఎన్ని రకాల ఇబ్బంది పడ్డాము, మీరు కూడా పైకి రావాలంటే కృషి, కృషితో పాటు దృఢ సంకల్పంతో పాటు కంటిన్యూగా దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి. రోజుకు కనీసం ఒకటి రెండు వీడియోలు, అది మంచిదా చెడ్డదని పక్కన పడేద్దాం. స్టార్టింగ్ లో మీ అంతటా మీరు అభివృద్ధి చెందాలంటే మనం వేసే ప్రతి ఒక్క తప్పటడుగులే గుణపాఠం. నేను పదవ తరగతి పదిసార్లు ఫెయిల్ అయ్యాను, కానీ ఫెయిల్ అయిన ప్రతిసారి ఆశతో ఆశయంతో ముందుకు వస్తానని చెప్పి చదివాను. అప్పుడే పదకొండోసారి పాస్ అయ్యి ఈ స్థాయికి వచ్చి మా పుష్పావతి గారితో పరిణయం ఆడి ఈ స్థాయికి మీ ముందు రావడం జరిగింది. మిత్రులారా, ఈ శుభ సందర్భంలో కొత్తగా ఛానల్ పెట్టే వారికి కానీ మేము ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు రావడానికి మా పుష్పావతి గారి ద్వారా ఒక రెండు విషయాలు మీకు గారు ఒక నా సతీమణి పుష్పావతి ఆమె భావజాలాన్ని భావ ఆమె భావ వ్యక్తీకరణ ద్వారా మీకు తెలియజేయాలని కోరుతున్నా మిత్రులారా.
అందరికీ నమస్తే అండి. నేను ఇక నేను ఏం చెప్పదలుచుకోలేదు ఎక్కువగా, అన్ని సారే చెప్పేశారు. ఆ ఏం చెప్తున్నాను అంటే నా అనుభవము, కష్టపడండి, సుఖాన్ని ఆశించొద్దు. మనం ఎవరైనా సరే ఎంత కష్టపడ్డామో అంత సుఖం ఆ దేవుడే తెలుసుకొని మనకి ఇవ్వాలి. కానీ మనమైతే ఉచితంగా రావాలి, ఆ ఉచితంగా రావాలి, కష్టపడకుండానే సుఖం దక్కాలి, ఈ ఆలోచనని మానేసుకోండి. ఇక చాలా కష్టపడాలి, కష్టపడినంత మాత్రాన సుఖం కూడా దక్కదండి. అది ఎంతవరకు కష్టపడాలనో మన మన కృషి మనం చేయాలి. అంటే మనలో ఓపిక ఉన్నంతసేపు మనం పోరాడాలి, ధైర్యంగా నిలబడాలి, ముందుకు సాగాలి. మేము ఎంతో కష్టపడి కొంచెం కొంచెం కొంచెంగా ఎదిగామండి. మేమైతే చెప్తున్నాను, ఎన్నో మలుపులు తిరిగినాం మేమైతే, చాలా మలుపులు తిరిగి ఈ స్థాయికి వచ్చాము. ఇంకా ఈ స్థాయికి రావడానికి కారణము
మీరందరూ మీరే వాళ్ళే.
మీరందరూ మీ సపోర్ట్ మాకు కావాలి అని, మేము చెప్పే మాటలు కానీ మా ఆలోచనలు కానీ మీకు నచ్చినట్లయితే మీరు మాకు కొంచెం సపోర్ట్ ఇస్తే మేము ఇంకా ముందుకు సాగుతామండి. మీ అందరికీ నా ధన్యవాదాలు.
ఇంకొకటి శుభవార్త ఏంటంటే యూట్యూబ్ లో కూడా పైసలు రాబోతున్నందుకు నేను గర్వపడుతున్నా, ఆనందపడుతున్నా. ఎందుకు సార్ మీకు అంత పెద్ద జాబ్ ఉంది పైసలు ఎందుకని? కానీ ఇప్పుడు వచ్చే వందల్లో వేలలో ఎంతైనా కానీ అది కేవలం సమాజ శ్రేయస్సు గురించి వాడతానని హామీ ఇస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు పవర్ దంపతులు. ఎందుకంటే ఆస్తుపాస్తులు బాగానే సంపాదించుకున్నాము, మంచి ఉద్యోగ రీత్యా సెటిల్ అయినాం. హైదరాబాద్ లో దీనికంటే ఎక్కువ ఎవరు అనుభవించలేరు భోగభాగ్యాలు. ఇంకా నేను రేపు రిటైర్ అవ్వబోతున్నా ఇంకా రెండు మూడున్నర సంవత్సరాల్లో, అయినా కూడా ప్రజల మధ్య ప్రజల శ్రేయస్సు కోసమే పనిచేస్తాను అని తెలియజేస్తూ, నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన మెసేజ్ మరియు యూట్యూబ్ కంగ్రాచులేషన్ చెప్పడం ఒక ఎత్తు అయితే, అనాలిటిక్స్ మీరు దీంట్లో కూడా చూడవచ్చు అన్నారు. అది చూసిన తర్వాత ఇంకా ఉద్వేగభరితుడై ఆనందభరితుడై మీతో పంచుకోవాలనే కోణంతోనే ఈ వీడియో. కాబట్టి మీరు ఎవరు ఛానల్ పెట్టినా కూడా ఛానల్ రకరకాలు ఉన్నాయి, అందరూ ఏదో ఇచ్చి ఇస్తూ ఉంటారు, ఇట్లా చేయండి అంటే అదేం లేదండి. నేను కొత్తగా ఎక్విప్మెంట్ ఏం వాడలేదు. స్టార్టింగ్ లో అంటే ఛానల్ పెట్టిన కొత్తలో మాత్రం బయట మంచి కెమెరాతో పాటలు కానీ రకరకాల ఒక్కొక్క పాటకి లక్ష లక్ష ఖర్చు పెట్టుకున్న పాటలు కూడా ఉన్నాయి. అయినా సరే ఈ స్థితికి రాలేదు, చేరలేదు. ఇంకా మనము ఆ మంచి అంటే మానిటైజేషన్ కూడా కాలేదు. కానీ నిన్న ఒక్క రోజుకే ఐదు ఐదు డాలర్లు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉన్నా. అది కూడా స్క్రీన్ షాట్ చేసి మొన్నటికి నిన్నటికి అది ఎంత అమౌంట్ ఉందో కూడా మీకు చూపిస్తా. అంటే దీనికంటే ఆనందం ఏముందండి. కాబట్టి మేము భవిష్యత్తులో కూడా ఇంకా మంచి మంచి ఆలోచన శక్తితో అందరికీ ఉపయోగపడే విధంగా వీడియోలు రూపొందించే క్రమంలో ఎవరైనా సరే ఛానల్ పెట్టి మంచిగా వీడియో తీసి మంచిగా వీడియో తీసే నైపుణ్యం గల వ్యక్తులు ఎవరైనా ఉంటే మాత్రం దయచేసి నాకు కాల్ చేయండి. నేను మీ సర్వీస్ ను వాడుకుంటా. మీకు కూడా అంటే మీకు ఉచితంగా వద్దు, మీలాంటి వాళ్ళు కనుక మంచిగా వీడియో రూపొందించగలిగితే ఇక భవిష్యత్తులో మనం కూడా మంచి స్థితికి చేరగలం. ఈ ఛానల్ గినుక దినదినాభివృద్ధి చెందితే పేద బడుగు బలహీన వర్గాలలో ఉన్న పేదలకు, అతి పేదలకు ఏదో రకంగా పరోక్షంగానో ప్రత్యక్షంగానో పవర్ దంపతులు వాళ్ళకి చేయూతనివ్వటానికేనని హామీ ఇస్తూ తెలియజేస్తూ ముగిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్తే.